హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే పొద్దు పొద్దుగాల అయితే మళ్ళీ వచ్చిన మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదే లేదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. పొద్దుగాల ఏం చేయాలని ఆలోచిస్తే చెట్లల్లో అంతా చెట్ల గడ్డి ఉంది, కింద అంత మట్టి పడింది కుండీలో అని చెప్పేసి నేనైతే పైనకు వచ్చి అంత క్లీన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. కుండీలు జరుపుకుంటూ ఇంకా పిల్లలంతా ఆడి చిందరవందరం చేసేసారు ఫ్రెండ్స్. మా పిల్లగాడు మోషన్ పోవడము ఎంత ఎంతో గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా చేద్దాము అనేసి చీపురు చేట పట్టుకొని వచ్చేసి అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి వంకాయ వచ్చింది, చెట్లు అయితే ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అక్కడ కుండీలు ఇక్కడ జరుపుకుంటూ కుండీలకి కిందికించి ఊడ్చేసినాను ఫ్రెండ్స్. మళ్ళీ యథావిధిగా వాటి అవి ఎక్కడ ఉన్నాయో అక్కడనే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా కొద్ది కొద్దిగా అయితే జరుపుతున్నాను, చాలా అయితే బరువు ఉన్నాయి, ఇంకా తప్పదు కదా అని చెప్పి అయితే అంత అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే నీట్గా ఉండాలి కదా ఫ్రెండ్స్. కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి, కొన్ని చెట్లు మంచిగా ఉన్నాయి, చాలా చెట్లు పెట్టాను. ఇంకా ఏం చేస్తాం, మనకు బాకీ లేనప్పుడు పోతాయి అవి. అందుకని అయితే ఇక ఉన్న చెట్లను మంచిగా చూసుకోవాలి కదా అని చెప్పి నేనైతే క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది గోంగూర చెట్టు ఫ్రెండ్స్, ఇది వంకాయ చెట్టు, గులాబీ చెట్టు అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్. వంకాయ చెట్టు ఒక వంకాయ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చెట్లు అయితే ఎలా ఉన్నాయో, సగం పానం అటు సగం పానం ఇటు అన్నట్టుగా ఉన్నాయి ఫ్రెండ్స్ మా చెట్లు అయితే. ఇంకేం చేస్తాము, సరిగా నీళ్ళు లేవు, ఎండ కొడుతుంది. ఇప్పుడే ఎండాకాలం వచ్చినట్టుగా అయిపోయినాయి ఫ్రెండ్స్ మా చెట్లు అయితే. ఇంకా కొంచెం కొంచెం అయితే క్లీన్ చేసేస్తున్నాను, సగం అయిపోయింది దాదాపు అయితే మొత్తం అయిపోనీకి వచ్చింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్ నేను ఎలా క్లీన్ చేస్తున్నాను. ఏదైనా పని మనం మొదలు పెడితే పొద్దు పొద్దుగాల చేస్తేనే అంత పని సవ్యంగా జరుగుతుంది. లేదనుకో ఇంకా సరేలే చేద్దాంలే అని చెప్పి పెడితే జరగదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా గులాబీ చెట్టు గులాబీ చెట్టు అయితే ఎలా ఎండిపోయిందో. ఇగో ఇందులో చెట్టు ఉంటే మా పిల్లలు వీకేసిర్రు, కవర్ వేసిర్రు. ఇదేదో చెట్టు నాకు తెలియదు. ఇది వంకాయ చెట్టు ఫ్రెండ్స్, ఇందులో కూడా ఏం లేదు చూడండి, ఇందులో కూడా ఏం లేదు. ఇంకా రెండు మూడు కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇదైతే ఉల్లిపాయ పెట్టాను ఫ్రెండ్స్. అది పప్పాయ చెట్టు ఫ్రెండ్స్, చిన్నగా వస్తుంది. ఇగో ఇదిగో ఇక్కడ ఎండిపోయినాయి చూడండి ఫ్రెండ్స్ వంకాయ చెట్లు ఎలా ఎండిపోయినాయో. ఇది వంకాయ, ఇది ఉల్లి నారు, ఇది మిర్చి ఫ్రెండ్స్, మిర్చి అండ్ ఉల్లి ఉంది. ఇది మిర్చి, ఇది వంకాయ, ఇది కూడా మిర్చి ఫ్రెండ్స్. ఇది వంకాయ చెట్టు, ఒక వంకాయ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఎంత బాగుంది వంకాయ చెట్టు. ఇక పుదీనా ఇందులో ఇదైతే మెల్లమెల్లగా జరుపుతున్నా, పట్టుకుంటే మొత్తం మొత్తం ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండకి ఎండింది, వానకి నానింది కదా, అందుకని అయితే మొత్తం ఊడిపోతుంది పట్టుకుంటే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక ఇందులో అయితే గడ్డి ఉంది. ఇంకా ఊడ్చినాక మాత్రం అదైతే తీసేస్తాను గడ్డి.
చూడండి మా చెట్లు ఎలా ఉన్నాయో. కొంత కొంతమంది అయితే బాగుంటాయి వాళ్ళ చెట్లు, ఎంత గ్రీన్గా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా బిల్లగాడు అయితే సగం గడ్డి తిన్నాడు ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో మా చెట్లు. చెట్లు పెట్టుకోవాలని చాలా ఆశ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ అవైతే సరిగా వీటిని మెయింటెనెన్స్ అయితే ఉండాలి కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బరువు ఉంది కానీ లేపనీకి రావట్లేదు. ఇది వంకాయ చెట్టు, వంకాయ. నాకు చూడండి ఎంత బరువు ఉందంటే అసలు మస్తు బరువు ఉంది, లేపనీకి రావట్లేదు. అయినా కానీ ప్రయత్నిస్తున్నా కొద్ది కొద్దిగా తీయాలని తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉడవాలి కదా, అన్నీ ఊడ్చినప్పుడు ఇది ఉడవకపోతే బాగుండదు కదా, గలీజ్గా ఉంటుంది కదా. అందుకని అయితే ఇక పక్కకైతే జరిపిన మెల్ల మెల్లగా మొత్తం మీద జరిపి అయితే ఊడ్చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే పైన అందరు టెర్రస్ పైన ఎక్కుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఎవరి ఇళ్ళ పైన వాళ్ళు ఎక్కుతూ ఉంటారు. మన పైన చూస్తే ఇంకా గలీజ్గా ఉంటుంది, బాగుండదు కదా. అందుకని అయితే ఊడుస్తాము, ఒక టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అట్లా ఊడుస్తాం ఫ్రెండ్స్. ఒక్కోసారి అయితే ఇంకా హాలిడే ఉన్నప్పుడు అయితే పిల్లలు కూడా ఊడుస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆడుకోనికి ఉంటుంది కదా అని చెప్పి ఊడుస్తారు. నేనైతే నాకు తోచినట్టుగా నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం అయితే క్లీన్ చేసిన టెర్రస్ మొత్తం పైన మొత్తం ఊడ్చిన. ఇక్కడ కొంచెం గడ్డి పెట్టాను, తీసి ఈ గడ్డి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి, ఎంత బాగుందో. అసలు మొత్తం గ్రీన్గా ఉంటే చెట్లు ఎంత బాగుంటాయి కదా ఫ్రెండ్స్, లుక్కే వేరు అసలు. గ్రీన్ లొకేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. ఆ గ్రీన్ చెట్ల లొకేషన్ కింద అసలు ఏది రాదు, ఏ లొకేషన్ రాదు. గ్రీన్ లొకేషన్ చెట్లది ఒకటి అండ్ వాటర్ లొకేషన్ ఒకటి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా చెట్టు ఎట్లున్నాయో. అనుకుంటే లేనిది ఉన్నది, మనిషి అనుకుంటే ఉన్నది అన్నట్టుంది కదా ఫ్రెండ్స్. మాకైతే అన్నీ సగం సగం పాటలే వస్తాయి ఫ్రెండ్స్, మొత్తం అయితే రావు. మొత్తం అంటే ఏదో కొంచెం వస్తాయి. మరి మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్ పొద్దు పొద్దుగల? నేనైతే ఈ చెట్లు అయితే సాఫ్ చేస్తున్నాను, మరి మీరేం చేస్తున్నారు?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చెట్టుకు అయితే పువ్వులు ఎంత బాగా పూస్తుండే అంటే, మా ఆయనకు ఒక పని చెప్పిన ఫ్రెండ్స్ నేను, చెప్పి అందులో వేసిరా అంటే గులాబీ చెట్టు కాడ వేసిరా అంటే వేసిండు ఫ్రెండ్స్. అది మొత్తం దాని వేడికి మొత్తం చనిపోయింది ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అయితే మస్తు వస్తుండే. ఇట్లా పెట్టగానే ఇట్లే ఎండుకుంది అది, బాగుండే చెట్టు అయితే. మొత్తం మీద అయితే మా ఆయనకు ఒక పని చెప్తే ఆ చెట్టునే చంపేసిండు. ఇంకా అసలు మనిషి ఉన్నాడు, ఎందుకంటే ఆయనకు ఇంకోసారి పని చెప్పొద్దు అని చెప్పి చేసిండు. ఇంకా మగవాళ్ళు ఎట్లుంటారు ఫ్రెండ్స్, ఈ ఆడోళ్ళ పనులు నాకు చెప్తారా అన్నట్టు చూస్తారు కదా ఫ్రెండ్స్. మరి మీ ఇళ్ళల్లో అన్నయ్య వాళ్ళు ఎలా ఉన్నారు, మళ్ళీ మీ హస్బెండ్ ఎలా ఉన్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దీన్ని ఇది కట్ చేసి లాకేస్తే అంత కట్ అయిపోతుందా?
చెప్పిన పని చేస్తారా లేదా, వాళ్ళు ఒకటి చేస్తే మీరు ఒకటి చేస్తారా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది అటు ఇటు డ్యాన్స్ ఆడుతుంది.
ఇంకా మొత్తం మీద అయితే మొత్తంలో మొత్తం అయితే అంత అయితే క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇందులో అయితే ఏం లేదు, ఇంకా ఇంకేం పెట్టాలా అని చెప్పి చూస్తున్నా కానీ ఏం లేవు నా దగ్గర, ఉంటే పెట్టవచ్చు.
అయ్యో, పట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మొత్తం చెత్త ఊడ్చి ఊడ్చి ఇవంతా అయితే చేసేయాలి. ఇంకా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా నీట్గా చాలా చక్కగా ఉంది. అందులో గడ్డి ఉంది కదా, అక్కడక్కడ గడ్డి అయితే తీస్తున్నా ఫ్రెండ్స్.
వచ్చినావా?
చూడండి చూడండి ఇప్పుడు ఎంత బాగా లుక్ ఉంది. మా పిల్లగాడు నా వెనకనే ఉంటాడు, నా తోక వెనక. ఇంకా జర నేను పక్కా జరగదు వానికి, నా వెనకనే వస్తాడు ఇక ఎటు పోయింది ఎటు పోయిందని. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఓకేనా, బాయ్.